ప్రమాదవశాత్తు కానీ, ఏదైనా కారణాల వల్ల కానీ, జన్మతః కానీ చేతులు కోల్పోయినటువంటి దివ్యాంగులకి మంగళగిరిలో మంగళకరం అనేటువంటి ప్రాజెక్టు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపడుతుంది. గత 2 సంవత్సరాల నుంచి జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఫంక్షనల్ హ్యాండ్స్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి దివ్యాంగులకి ఉచితంగా ఇవ్వగలుగుతుంది. ఈ హ్యాండ్స్ ఇండియాలో ఎక్కడ దొరకవు. ఇవి ప్రత్యేకంగా జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి పని చేసుకోవటానికి అనుకూలమైనటువంటి చేతులు. ఇవి 2025 అక్టోబర్ 13 నుంచి 17 వరకు మంగళగిరిలోని VTJM IVTR degree కాలేజీలో దివ్యాంగులకి అందజేయటం జరుగుతుంది. అవసరమైనటువంటి వాళ్ళు 7207403150 అనే కాల్ నెంబర్కి ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకున్నట్లయితే, ఆ 5 రోజుల్లో ఏదో ఒక రోజున మంగళగిరి కనుక వచ్చినట్లయితే దివ్యాంగులకి ఈ ప్రత్యేకమైనటువంటి ఎంతో ఖరీదైనటువంటి ఉపయోగకరమైనటువంటి హ్యాండ్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఉచితంగా ఇవ్వగలుగుతుంది. గత సంవత్సరం ఇచ్చినటువంటి హ్యాండ్స్ ఇప్పటికి కూడా చాలా మంది దివ్యాంగుల యొక్క జీవితాల్లో మెరుగైనటువంటి మార్పును తీసుకురావటం మేము గమనించాం. అలాగే చిన్న చిన్న షాప్స్ చేసుకునే వాళ్ళు కానీ, చేతి పనులు చేసుకునే వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా ఈ చేయి పనితీరు ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అవసరమైనటువంటి దివ్యాంగులు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఇచ్చేటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి.